ఫైనల్ గా అతనే కొట్టుకునే పరిస్థితికి వస్తాడు అది పిచ్చతనం ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని ఈరోజు మనందరం కూడా ఐదేళ్లుగా మీరు ఒకసారి చూస్తే కొంతమంది వ్యక్తుల్లో సమాజంలో చాలా గౌరవం ఉంటుంది ఈరోజు చిరంజీవి గారు ఉన్నారు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి సోదరుడు ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన వ్యక్తి సమాజంలో ఆయన గౌరవం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆయనైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిలిచి ఆయనకు పద్మ విభూషణ అవార్డు ఇచ్చారు దేశంలోనే గౌరవించిన వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క రాజమౌళి ఉన్నాడు రాజమౌళి అయితే బాహుబలి సినిమా తీసి ప్రపంచానికే చాటిన వ్యక్తి పక్కనే ప్రభాసు బాహుబలి ప్రభాసు కూడా వీళ్ళందరినీ సినిమా వాళ్ళందరినీ పిలిపించి ఒకప్పుడు నేను ఎంత గౌరవిచ్చారో చూసారా తమ్ముళ్ళని అడుగుతున్నా ఇంటికి పిలిపించి అగౌరవంగా ప్రవర్తించి వాళ్ళు అవమానించిన నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు మీరు ఒకసారి చూడండి నిన్న మొన్న ఆయన పుగడితే మనం అందరం సరెండర్ అయిపోతే మనం గొప్ప నాయకులం కడాన సజ్జల లాంటి బ్రోకర్ పనికి రాని వ్యక్తి ఎప్పుడో ఎమ్మెల్యే కాని వ్యక్తి సాక్షి లో గుమస్తాగా పనిచేసిన వ్యక్తి చిరంజీవిని గురించి విమర్శించే పరిస్థితికి వచ్చాడంటే ఏం తమ్ముళ్ళు మీకు రోషం రాదా అని అడుగుతున్నా ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా అందుకనే మీకు ఒక్కసారి పెట్టుకోవాలి వీళ్లకు బలుపు ఎక్కువైంది బలుపు తగ్గించే శాస్త్రం మీ అందరి దగ్గర ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు పెట్టుకోండి ఎంత అహంకారం అంటే దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గులు ఈ